శ్రీరాముడు సూర్యవంశంలోనే జన్మించారు, అది అబద్ధమా నిజమా? ప్రతి నామానికి ముందు ఓము, తర్వాత నమః ఉంటుంది, కానీ రామనామానికి లేదు. ఎందుకు? రామ అని పేరు ఎందుకు వచ్చింది? ssuploadsbhakti ఛానల్కి స్వాగతం. నమస్కారం. ఆరోగ్యంగా ఆనందంగా అందరూ బాగుండాలని ఆ దేవుని కోరుకుంటున్నాను. దీనికి ముందు నా వీడియో చూసిన వాళ్ళందరూ అందరికీ, నన్ను సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ కృతజ్ఞతలు. నా వీడియోని చూడని వాళ్ళు, కొత్తగా చూసేవాళ్ళు చూసి నన్ను సపోర్ట్ చేయండి. ముందుగా sriramanavami శుభాకాంక్షలండి. ఈరోజు నేను చెప్పబోయేది sriramanavami ఎందుకు జరుపుకుంటారు. sriramanavami మనము అంటే అయోధ్య నగరంలో మహారాణి కౌసల్యాదేవి దశరథ మహారాజుకి శ్రీరాముడిని జన్మనిచ్చారు. శ్రీరాముడు చైత్రశుద్ధ నవమి నాడు త్రేతాయుగంలో శ్రీరాముడు జన్మించారు. ఈ యొక్క మంచి దినాన్ని భక్తితో కీర్తనలు పాడుతూ అందరూ కూడా దీన్ని ఒక పండగగా జరుపుకుంటారు. కాబట్టి sriramanavami చైత్రశుద్ధ నవమి నాడు వచ్చినందువల్ల, ఆ రోజు శ్రీరాముడు జన్మించినందువల్ల అందరూ కూడా ఇది ఒక వేడుక పండగలాగా అన్ని చోట చేసుకుంటారు. గ్రామము, నగరము, అన్ని చోట దేవాలయాల్లో కూడా అందరూ కూడా చాలా సంతోషంగా దీన్ని ఒక పండగగా జరుపుకుంటారు. మహావిష్ణువు అవతారమైన శ్రీరాముడు మనకి రామ అవతారంలో మనము మనిషి ఎలా ఉండవలను అనేది మనకు ఆయనను చూసి చాలా మనము నేర్చుకోవచ్చు. ఇది దీనివల్ల మనము sriramanavami అనేది జరుపుకుంటాము. శ్రీరామచంద్రుడు సూర్యవంశంలోనే ఎందుకు జన్మించారు అంటే జ్యోతిష శాస్త్ర ప్రకారము, పురాణాల ప్రకారము గ్రహానికి సంబంధించి ఉందని పురాణాలు కూడా సూచిస్తుంది. అంటే నారసింహ అవతారము, తర్వాత కృష్ణ అవతారము చంద్రగ్రహానికి, వామన అవతారము గురుగ్రహానికి, నారసింహ అవతారము కుజగ్రహానికి సూచిస్తుంది. అలాంటిది రామచంద్రుడు శ్రీరామ అవతారము సూర్యుని గ్రహానికి అధిపతి అయిన సూర్యుడికి సూర్యుని సూచిస్తుంది. అందువలన ఆ రోజు శ్రీరామనవమికి సూర్యవంశంలోనే శ్రీరాముడు జన్మించారు. అందుకే దీనికి చాలా ప్రాధాన్యత, విశిష్టత అన్నీ కూడా ఉన్నాయన్నమాట. గ్రహాలకి దీనికి సంబంధం ఉన్నందువల్ల ఇంకా కొంచెం ఎక్కువగా దీనికి విశిష్టత అనేది ఏర్పడింది. అలాగే శ్రీరామచంద్రునికి వశిష్ఠ మహర్షి, గురువైన వశిష్ఠ మహర్షి పేరు పెట్టారు, శ్రీరాముడు అని పేరు పెట్టారు. ఈ శ్రీరాముడు తల్లిదండ్రులు కౌసల్య మహారాణి, దశరథ మహారాజు ఒక కుమారుడు శ్రీరామచంద్రుడు. మనిషి ఎలా జీవించాలి, ఎలా ప్రవర్తించాలి, ఎలా ఉండాలి అని శ్రీరాముని గురించి దాని గురించి చెప్తాను. మనము జీవితంలో ఎలా ఉండాలి, ఎలా ప్రవర్తించాలి అనేది శ్రీరాముని యొక్క కథను విని మనం అందరం కూడా చాలా నేర్చుకోవలసినది ఉంది. అందులో జీవితంలో మనము అంటే శ్రీరాముడు సత్యవాకు, మంచి ఒక సోదరుడు, మంచి సోదరుడు, మంచి కొడుకు, ఇలా ఒక్కొక్క విషయంలోనూ ఆయన ఎంతో సుగుణశీలుడు. ఆయనను తండ్రి చెప్పగానే జవదాటకుండా తండ్రి మాట విన్నాడు. అలాగే భరతుడు శత్రుఘ్నులను, లక్ష్మణును కూడా ఒక అండగా చేయవలసిన పనులన్నీ కూడా సమకూర్చారు, కరెక్ట్గా ఉన్నారు. అలాగే తల్లి తండ్రిని గౌరవించాలి ఎలా అనేది ఇవన్నీ కూడా మనము తెలుసుకోవచ్చును. అలాగే ఈ రాముడి యొక్క రామనామము ఎంతో పవిత్రమైనది. రామనామము అంటే రా అంటేనే మనకి అన్నప్పుడే మనకి ఏమొస్తుందంటే రా అనగానే పాజిటివ్ అంతా కూడా మనకి అనిపిస్తుంది, ప్లస్ నెగిటివ్ అంతా కూడా బయటికి వెళ్తుంది. మా అనేటప్పటికీ అది మూసుకొని పోతుంది. అందువల్ల రామ అని మనం అంటే ఎంతో పాజిటివ్గా మనకి ఎంతో బలాన్ని కూడా ఇస్తుంది. అలాగే రామ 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 అంటూ ఉంటే మనకి పుణ్యమే కాకుండా మనకి విష్ణులోకం కూడా మనము పొందడానికి ఆస్కారం ఉంది. కాబట్టి మనము శ్రీరామ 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 అని 3 సార్లు మనం అన్నామంటే మనకి విష్ణువు యొక్క అనుగ్రహము మనకి దొరుకును.
శ్రీరామ అని అనేటప్పటికీ అనేక దేవతలు కూడా అందులో ఉన్నారు. ఇప్పుడు ఒక చిన్న విషయము, సాక్షాత్ మహాశివుడు పార్వతికి చెప్పిన విషయం ఇది. ఇది పురాణాల్లో కూడా ఉంది. ఏం చెప్పారు అంటే, శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే అని. అంటే శ్రీరామలోనే అనగానే మనకి విష్ణులో గురించి మనము చెప్పినంత ఫలితం ఉండదు. ఇది విష్ణు సహస్రనామంలో ముగిస్తుంది. ఇది సాక్షాత్ పరమశివుడు పార్వతితో చెప్పారు. కాబట్టి అందులో అనేక దేవతలు కూడా ఉన్నారు. కాబట్టి మనము ఈ యొక్క నామాన్ని శ్రీరామ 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 అని ఆ రోజంతా కూడా మనము నామస్మరణ చేస్తే చాలా మంచిది. అలాగే శ్రీరామ రామ అనగానే రామనామమే కాదు, రామము అనగానే మనకి ఒక పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. అందువల్లే రామ రామ అని తప్పకుండా అందరూ కూడా ఆ రోజంతా నామస్మరణ చేసి రామకోటి రాస్తే కూడా అంత ఫలితం ఉంటుంది. ఆ రోజు రాముడికి అంత పవిత్రత ఉన్నందువల్లే మనము రామనామము జపము చేయాలి. ఆ రోజంతా కూడా జపము చేసినా తపం చేసినా ఏది చేసినా కూడా ఆ రోజు రామనామం మనము ఎన్నిసార్లు చెప్పినా, వీలైతే 108 సార్లు కూడా కూర్చొని మనం చెప్పినా ఆ రోజు అంత ఫలితం ఉంటుంది మనకి. ఇది రాముడి యొక్క విశిష్టత, ప్రాధాన్యత. రామనామము అంటే ఏమిటి? రామనామము అనే దానికి తారక మంత్రం. అది రామనామం అంటే తారక మంత్రము. తారక మంత్రము అంటే దాని యొక్క అర్థము తేలికగా దాటించేది. కాబట్టి మన సమస్యలన్నీ కూడా రామారామ అన్నామంటే మన సమస్యలన్నీ కూడా చాలా తేలికగా దాటిస్తారు భగవంతుడు అనే నమ్మకంతో మనము రామనామము జపము చేద్దాము. ఆ రోజంతా మనము రామనామంనే స్మరిస్తాము. నన్ను సపోర్ట్ చేయడానికి సబ్స్క్రైబ్ చేయండి. నన్ను ఎంకరేజ్ చేయడానికి లైక్ చేయండి. మీ ఇంట్లో వాళ్ళందరికీ, ఫ్రెండ్స్కి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. నమస్కారం.